3వ అధ్యాయం 1 నుండి 10వ వచనం వరకు. మొదటి పఠనము యోనా గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 10వ వచనం వరకు. ప్రభువాణి రెండవసారి యోనాకు ప్రత్యక్షమై, నీవు ఆ పెద్ద నగరమైన నినివేకు వెళ్ళి నేను నీతో చెప్పిన సందేశమును ఆ నగర ప్రజలకు బోధింపుము అని చెప్పెను. యోనా ప్రభువు ఆజ్ఞ శిరసా వహించి నినివేకు వెళ్ళెను. ఆ పట్టణము చాలా పెద్దది. దాన్ని దాటిపోవుటకు మూడు నాళ్ళు పట్టును. అతడు నగరమును ప్రవేశించి ఒకరోజు ప్రయాణం చేసి 40 దినములు ముగియగానే నినివే నాశనమగును అని ప్రకటించెను. నినివే ప్రజలు దేవుని మాట నమ్మిరి. వారు ప్రజలెల్లరూ ఉపవాసము చేయవలెనని ప్రకటించిరి. అధికుల నుండి అల్పుల వరకు అందరూ గోనె ధరించిరి. ఆ వార్త విని నినివే రాజు సింహాసనము దిగి తన ఉడుపులు తొలగించి గోనె దాల్చి బూడిదపై కూర్చుండెను. అతడు నినివే నగరమంతటా ఇట్లు చాటించెను, ఇది రాజు అతని అధికారులు జారీ చేసిన ఆజ్ఞ. నరులు గాని, పశువులు గాని, ఎడ్ల మందలు గాని, గొర్రెల మందలు గాని ఏమీయూ తినరాదు. ఎవరునూ ఏమీయూ తినరాదు, త్రాగరాదు. నరులు పశువులు కూడా గోనె దాల్చవలెను. ఎల్లరూ నిండు మనసుతో మొరపెట్టవలెను. అందరూ తమ దుష్ట వర్తనను మార్చుకొని తమ దుష్కార్యములను విరమించుకోవలెను. ఒకవేళ దేవుడు మనము మార్చుకొని జాలి చెంది తన ఉగ్రకోపమును ఉపసంహరించుకోవచ్చును. మనము చావును తప్పించుకోవచ్చు. దేవుడు ఆ ప్రజలు చేసిన కార్యములను చూసెను. వారు తమ దుష్కార్యములను విడనాడిరని తెలుసుకొనెను. వారి మీద జాలి చెంది పూర్వము తాను నుడినట్లు వారిని శిక్షింపడయ్యెను. ఇది ఏలిన వారి వాక్కు.